పోనీ చెప్పు ఏం మాట్లాడడం కాదు ఎంత ధైర్యం వచ్చావో ఎంత ధైర్యంగా ప్రధానం వచ్చావో ఈ ప్రధానం మాట్లాడవో చెప్పు

你拿这些办的啊？ అనేసి నాకు చెప్పు చెప్పి అప్పుడు బయలుదేరు అప్పటిదాకా నువ్వు అందు అప్పటిదాకా నువ్వు అదిలేదానికి లేదు చెప్పు నువ్వు నా మాట్లాడు నీకు కంప్లైంట్ ఇచ్చాడు కంప్లైంట్ ఇచ్చాడు ఎమ్మెల్యే ఇచ్చాడా శివారెడ్డి గురించి ఎమ్మెల్యే గురించి పోనీ ఆడ నా గురించి లేకపోతే మా గురు మా గురుగు కలిపి మాదిచ్చండి కాబడు इंट्रोडक्शन आओ, यार ये कमरे दिखा रहा, हूँ? कमरे दिखा रहा, चप्पू, यार ये कमरे दिखा रहा, एम ए जी पी, यार ये कमरे दिखा रहा एम ए जी पी, मरी ये लोग पूरी उसकी तो दूल्हा, फैयर रिपोर्टर्स की लड़की दूल्हा, हूँ? एम ए భర్త నేను ఏమైపోవాలి ఏమైపోవాలి నేను రెడీగా అంతా ఒకటి లేవనుకుంటున్నావా నేనంతకన్నా ఓకే దాకా నువ్వు చూసినా ఇప్పటిదాకా నేను లేదు ఆయన సైడ్ చేద్దాం ఓకే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు వేయాలి ఎవరి కంప్లైంట్ నా జీవితం ఏమైపోవాలి ముజుకు నా జీవితం ఏమైపోవాలి నా కొడుకు జీవితం ఏమైపోవాలి నేను అన్నాయి మా హస్బెండ్ చాలా బాగా చాలా రోజులు తర్వాత చాలా బాగా మాట్లాడతాయి పొద్దున్న నిద్ర నేసినప్పుడు ఇద్దరిద్దరు నేను ఎమ్మెల్యే మాట్లాడడం చాలా రోజులు అవుతుంది ఎమ్మెల్యే నేను మాట్లాడడం చాలా రోజులు అవుతుంది ఎప్పుడు మాట్లాడి వచ్చే న్యూస్ రాలేదంటే అయితే ఎవరు అని నీకు కూడా వచ్చి అప్పటి నుంచే పెట్టావు అయినా సరే అనవసరం

నా ఫోన్ తర్వాత కూల్చాడు నీ బయట ఉందా నీకు బయట నా ఫేస్బుక్ బే నా ఫేస్బుక్ లో కూడా నేను వాడకు రగిలించే వాళ్ళ ఎక్కడ నాకు నా మనసు బాధపడుతుంది అంటే నువ్వు నేను అది కూడా పెడతా నేను అది కూడా పెట్టుకుంటా అంటే నా ఫీలింగ్స్ కూడా నేను ప్రతి ఒక్కరు వెళ్తారు కదా నువ్వు చూసా పొద్దుంది ఆ బ్లూ కలర్ లో ఒకటి నా స్టేటస్ దాంట్లో ఎక్కడైనా జనసేన ఇన్క్లూడ్ అయిందా మరి నా అది కూడా నేను పెట్టుకోదా నా నాతోటి కాదు అవకులా తలుపు కాదు ఎవడో ఒకడు వస్తాడు ఏదో ఒకటి చేస్తావు నువ్వు ఏజ్నంత మాత్రానా రూమ్ లో కూర్చోడైతే ఓకే అది